ఎమ్మిగనూరు నియోజకవర్గానికి చెందిన 36 మంది బాధితులకు 27.72 లక్షల విలువైన ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను ఎమ్మెల్యే అందజేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చాక ఇప్పటి వరకు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో 180 మంది బాధితులు 1.5 కోట్ల విలువైన ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులు అందుకున్నారని ఎమ్మెల్యే ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డు చైర్మన్, మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి పేదవాడికి కూడా మెరుగైన ఆరోగ్య సేవలు, వైద్య సేవలు అందించడమే కాకుండా మీ మీ ఇంటిలో కష్టం వచ్చి వైద్యం చేసుకున్న తర్వాత ఆ డబ్బులకు సంబంధించి మనందరం కూడా ఒక ఆసరాగా ఒక సహాయం చేయాలన్నప్పుడు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఒక అద్భుతమైనటువంటి సహాయాన్ని మన కుటుంబం కష్టంలో ఉన్నప్పుడు అందించేటువంటి కార్యక్రమం ఈరోజు మన ఎమ్మిగనూరు నియోజకవర్గం. మన సొంత బంధువులే మనకు పలకరు. ఒక మనిషికి ఆర్థికంగా సహాయం చేయాలంటే మన జేబులోంచి తీసి ఒక రూపాయి ఇవ్వాలంటే కూడా ఆలోచించేటువంటి రోజులు ఈరోజు. ప్రభుత్వం పెద్దగా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో మీరు చూస్తే ఇట్లాంటి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇస్తే చెక్కులు కూడా బౌన్స్ అయినటువంటి పరిస్థితి. ఈరోజు ఎన్ని కష్టాలున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు, కుల మతాలకు అతీతంగా ఏ కులమైనా పేదవాడికి కానీ ఎవరికైనా కష్టంలో ఉన్న ప్రతి వ్యక్తికి ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ప్రతి ఒక్కరికి కోట్ల రూపాయలు ఈరోజు ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు చల్లగా ఉండాలని నారా చంద్రబాబు నాయుడు గారు వారు నిండు ఆయుర ఆరోగ్యాలతో అదే రకంగా వారి మనసుని ఈరోజు గెలుచుకున్నటువంటి రాష్ట్ర ప్రజల ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని ఏదైతే ఎన్నుకున్నారో ఎన్నుకున్నటువంటి ముఖ్యమంత్రిగా మన నాయకుడు అత్యద్భుతంగా ఈరోజు ప్రతి ఒక్కరికి సహాయం చేస్తున్న తీరుకి మనందరం కూడా ఆశీర్వదించాలా. నిండు నూరేళ్లు ఆయన ఇంకా కూడా అద్భుతంగా పరిపాలన సాగించే శక్తి ఆ భగవంతుడు ఇవ్వాలా. ఇప్పుడే ఎందుకంటే ఆయన వయసు పెరిగే కొద్దీ నవయువకుడులా తయారయ్యే వ్యక్తి ఈ దేశంలో నారా చంద్రబాబు నాయుడు గారు. ఎవరికైనా వయసు పెరిగితే కొంచెం స్లో అవుతారు, మన సార్ స్పీడ్ అవుతున్నారు, రోజు రోజుకి తెలియలేదు. దానికి తోడు మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు తండ్రికి తగ్గ తనయుడిలాగా ఈరోజు ప్రపంచం మొత్తం చుట్టేసి పరిశ్రమలు తేవడమే కాదు, విద్యాశాఖ మంత్రులుగా ఈరోజు దేశంలో ఏ విద్యాశాఖ మార్చులు చేయనటువంటి ఒక కొత్త కొత్త పద్ధతిలో అద్భుతమైనటువంటి విద్యారంగాన్ని సరిదిద్దేటువంటి కార్యక్రమాన్ని, అతి కష్టమైన కార్యక్రమాన్ని చేపట్టి బ్రహ్మాండంగా ముందుకు పోతున్నారు. ఈ రోజు మీకు సహాయమే కాదు, మన బిడ్డలకు టీచర్లుగా మెగా డిఎస్సీల ద్వారా వేల మందికి ఉద్యోగాలు, పోలీస్ కానిస్టేబుల్ కొన్ని వేల మందికి ఉద్యోగాలు, అదేవిధంగా పరిశ్రమలు తెచ్చి మన బిడ్డలకు ఈ రాష్ట్రంలో అనేక మంది వేల మందికి ఈ రోజు ఉద్యోగాలు కల్పించేటువంటి కార్యక్రమాన్ని భుజాన వేసుకుని ముందుకు పోతున్న లోకేష్ బాబు గారిని కూడా మనందరం కూడా ఆశీర్వదించాలి. అదేవిధంగా మన ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం ఉన్న పవన్ కళ్యాణ్ గారు తిరుగులేని.